యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. లేవీయకాండము 26వ అధ్యాయము. 26వ అధ్యాయంలో ఆయన ప్రాముఖ్యంగా నిబంధన గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అంటే ఒక నిబంధన చేసినప్పుడు దానికి రెండు పక్షాల వారు ఉంటారు గనక ఇద్దరి పక్షాల వారిలో నిబంధనలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి, ఒక పక్షం వాళ్ళు నిబంధనలో ఒక భాగము వాళ్ళు నెరవేర్చినప్పుడు రెండో పక్షం వాళ్ళు కూడా ఆ వాళ్ళ భాగాన్ని వాళ్ళు నెరవేర్చడానికి కట్టబడతారు. ఇప్పుడు నిబంధనలో రెండో భాగం ఏంటంటే, మొదటి పక్షం వాళ్ళు ఒకవేళ వాళ్ళ భాగాన్ని వాళ్ళు నిర్వర్తించకపోతే, వాళ్ళు నెరవేర్చకపోతే, అప్పుడు రెండో పక్షం వాళ్ళు కూడా వాళ్ళ భాగం యొక్క నిబంధనని నెరవేర్చబద్దులై ఉండరు. కనుక ఇక్కడ ఈ నిబంధనని వర్ణిస్తా ఉంటున్నాడు. అయితే ఈ నిబంధనని చెప్పక మునుపు ఆయన మొదటి 2 వచనాల్లో ప్రాముఖ్యంగా విగ్రహారాధన చేయకూడదు. అది రాయి రూపంలో కావచ్చు, చెక్కిన రాయి రూపంలో కావచ్చు, ఒక ప్రతిష్ఠించబడిన కర్ర స్తంభం కావచ్చు, ఏ రకంగా కూడా నువ్వు ఏ మాత్రము విగ్రహారాధన చేయకూడదు అని చెప్తా ఉంటున్నాడు. పాత కొత్త నిబంధనలో దేవుడు విగ్రహారాధనకి విరోధిగా ఉంటా ఉంటున్నాడు. అన్ని దేశాల వాళ్ళు విగ్రహారాధన చేస్తున్నప్పుడు ప్రభు విగ్రహారాధన అస్సలు అనుమతించట్లేదు. ఎందుకు అనుమతించట్లేదు అని అంటే చాలా కీలకమైన కారణాలు, చాలా కారణాలు ఉన్నాయి. మొట్టమొదటి కీలకమైన కారణం ఏంటి అని అంటే దేవుడు ఎవరు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆయన అపరిమితమైన దేవుడు. ఆయనకి ఉంటున్న ఏ లక్షణంలో కూడా కొలబద్దలు అనేవి, మానవ కొలబద్దలు అనేవి పనిచేయవు. ఆయన ప్రేమ అపరిమితమే, ఆయన న్యాయము అపరిమితమే, ఆయన దీర్ఘశాంతము అపరిమితం, అన్నీ అపరిమితంగా ఉంటున్న దేవుడు, వర్ణనాతీతమైన దేవుడు, మనము మన ఊహకి మించిన దేవుడు. ఇలాంటి పెద్ద అద్భుతమైన మానవాతీతమైన మానవ అవగాహనని మించిన ఈ దేవుణ్ణి ఎప్పుడైతే ఆయనను చూపించడానికి ఒక విగ్రహం చేస్తున్నామో ఆ విగ్రహము ఆ దేవుణ్ణి చూపించడానికి సరిపోదు, ఆ దేవుని వైపు మళ్ళించడానికి కూడా సరిపోదు. ఎందుకంటే ఈ విగ్రహం పరిమితి కలిగిన విగ్రహము, ఇది కేవలము ఒక నిమిత్త మాత్రమైన విగ్రహం గనుక ఇది ఆ కొలతలు లేని ఆ దేవుడు, అపరిమితమైన దేవుణ్ణి చూపించడానికి ఏది మనము పెట్టలేము. ఒక మనిషి ఉన్నాడు, ఒక మంచి మనిషి ఉన్నాడు. ఆ మనిషిని చూపించడానికి ఒక స్తూపం చేయొచ్చు. ఎందుకు? ఆ స్తూపము ఆ మనిషి పోలికలో చేయొచ్చు, ఆ మనిషి రంగులో చేయొచ్చు, ఆ మనిషి అంత ఎత్తు చేయొచ్చు, ఆ మనిషి అంత టీవీగా చేయొచ్చు. ఎందుకంటే కొంచెం ఉన్న పోలికలు కలుస్తాయి. కానీ సృష్టికర్త అయిన దేవుడు, లేకపోతే అపరిమితమైన దేవుని యొక్క పోలికల్ని చూపించడానికి కనీసం ఈ విగ్రహం అపరిమితమైనదై ఉండాలి. కానీ అలాంటి విగ్రహాన్ని చేయలేరు. కనుక ఈ లోకంలో ఏది ఆయనని చూపించదు, ఈ లోకంలో ఏది ఆయనని చూపించజాలదు. కనుక ఆయన ఇలాంటి విగ్రహారాధనని పూర్తిగా నిషేధిస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా రెండవది, ఆయన సృష్టికర్త.
విగ్రహం చేస్తున్న ప్రతి పదార్థం సృష్టి కనుక సృష్టిలో నుంచి సృష్టికర్తని మనం తీసుకొని రాలేము. సృష్టి సృష్టే, సృష్టికర్త సృష్టికర్తే. కనుక సృష్టి యొక్క విధానాలలో మనము దేవుణ్ణి ఇదే దేవుడు అని చూపించలేము. ఎందుకంటే సృష్టిలో దేవుని యొక్క సృష్టికర్త యొక్క దాఖలాలు ఉన్నాయి. కానీ ఈ సృష్టి అనేది ఇది దేవుడు అని చెప్పడానికి పూర్తి నిషేధం. అసలు అది దేవుణ్ణి వ్యంగ్యంగా మాట్లాడినట్టు. అంతేకాకుండా ఈ విగ్రహారాధన ఎప్పుడైతే చేస్తారో ఒక వ్యక్తి ఎవరన్నా కానీగాక ఆరాధన చేసినప్పుడు హృదయమార గాఢంగా ఎప్పుడైతే ఆరాధన చేస్తాడో ఆ వ్యక్తి ఎవరినైతే ఆరాధిస్తాడో అలాంటి దాని ప్రభావం తన జీవితంపై పడుతుంది. ఒకవేళ ఒక క్రూరుణ్ణి ఒక వ్యక్తి హృదయమారా ఆరాధిస్తే, అంటే మనసారా అభినందించి పూజించి అభిమానిగా మారితే ఖచ్చితంగా ఈ వ్యక్తిలో కూడా ఆ క్రూరత్వం యొక్క ఆచూకీలు కనిపిస్తాయి. అదే ఒకవేళ ఒక దయాళుడిని ఒకవేళ హృదయమారా ఆరాధిస్తే ఖచ్చితంగా ఆ దయాలుత్వం యొక్క దాఖలాలు ఈ వ్యక్తి జీవితంలో కనిపిస్తాయి. అట్లానే సృష్టికర్త అయిన దేవుడు, ఈ అపరిమితమైన దేవుణ్ణి ఒక విగ్రహంగా చూపించలేరు. ఆ విగ్రహములో ఆయన గుణగణాల్లో ఒక్క గుణం కూడా ఉండడానికి సాధ్యం కాదు కనుక ఈ విగ్రహము ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళ జీవిత శైలి కూడా వాళ్ళు దేన్ని ఆరాధిస్తున్నారో దానిలాగా మారిపోతుంది. కాబట్టి జీవిత శైలి పాడైపోతుంది. ఇలా చాలా కారణాలు ఉన్నాయి. ప్రభు చాలా కడాఖండితంగా విగ్రహారాధనకి విరోధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ఈ విగ్రహారాధన గురించి మాట్లాడడం అయిపోయిన తర్వాత వెంటనే ఆయన మీరు సబ్బాతులు పాటించాలి, నా ఆలయాన్ని గౌరవించాలి అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఈ విగ్రహాలను ఎప్పుడైతే కాదంటున్నామో అది ఉట్టి కనిపించే విగ్రహం మాత్రమే కాదు, కానీ హృదయము లోపల కూడా మనము మన తలంపులో, మన ఊహల్లో ఒక వ్యక్తిని కానీ, ఒక స్థలాన్ని కానీ, ఒక విషయాన్ని కానీ మనం ఎప్పుడు దేవుని కంటే ఎక్కువగా, దేవుని కంటే విలువైనదిగా ప్రేమిస్తాం. అది మనకి విగ్రహంగా తయారైపోతుంది. కనుక దేవుణ్ణి దేవుడుగా చూడకపోవడం, లేక వేరొక దాన్ని దేవుని కంటే ఎక్కువగా చూడడం, లేక దేవుని కంటే సమానంగా చూడడం, ఈ రెండు కూడా విగ్రహారాధనే. దేవుణ్ణి దేవుడుగా చూడకపోతేనే విగ్రహాలు వస్తాయి, లేకపోతే అస్సలు విగ్రహాలు రావడానికి వీలే లేదు. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నారు, వాళ్ళు దేవుణ్ణి దేవుడుగా గనపరచలేదు గనక దేవుని అంతస్తులో దేవుణ్ణి పెడితే విగ్రహం రావడం అసాధ్యం, అసలు రానే రాదు. కానీ వీళ్ళు దేవుణ్ణి దేవుని స్థానంలో పెట్టనందుకే విగ్రహాలు వీళ్ళ జీవితంలో జోక్యం చేసుకుంటా ఉంటున్నాయి. ఆ తర్వాత భాగంలో ఆయన ఈ విధేయత గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుణ్ణి దేవుని స్థానంలో పెడితే, విగ్రహారాధన చేయకపోతే అప్పుడు ఖచ్చితంగా ఇంకా మిగిలిన ప్రత్యామ్నాయం ఒకటే, ఆయన దేవుడు అని మనం గ్రహించినప్పుడు మనం ఆయనకి విధేయత చూపిస్తాం. ఒకళ్ళు ఒకరిని దేవుడు అని గ్రహిస్తున్నారు అనే దానికి అతి చిన్న రుజువు ఏంటి అని అంటే, ఆ వ్యక్తికి ఏమాత్రం షరతు లేకుండా విధేయత చూపించే వారిగా ఉంటారు. ఆ విధేయతే ఒకరిని దైవంగా చూస్తున్నారు అనే దానికి రుజువు. అంతేకాకుండా ఎప్పుడైతే వీళ్ళు ఈ నిబంధనని ప్రభు ప్రస్తావిస్తూ ఉంటున్నాడో, ప్రభువు వాళ్ళతో చెప్తా ఉంటున్నమాట, మీ వైపు ఒకవేళ గనక మీరు మీ వైపు విధేయత, మీ వైపు నిబంధనలు మీరు విధేయులుగా ఉంటే నేను మీ పక్షంగా నమ్మకమైన వాడిగా మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడేవాడిగా ఉంటా. మీరు అవిధేయులుగా ఉంటే దానికి తగినట్టే నేను కూడా మిమ్మల్ని తృణీకరించేవాడిగా ఉంటా. ఇది చాలా స్పష్టమైన నిబంధనల. బేషరతుగా నిబంధన అనేది ఉండదు. ఎందుకంటే నిబంధనకి అసలు అర్థమే ఉండదు బేషరతు అని అన్నప్పుడు. నిబంధన అన్నప్పుడు ఖచ్చితంగా షరతులు ఉండాల్సిందే, ఉంటాయి కూడా. కనుక ఈ నిబంధన యొక్క షరతుని మనము పాటించేవారిగా ఉండాలి. ఒకవేళ గనక వీళ్ళ వంతు వీళ్ళు ఆయన ధర్మశాస్త్రాన్ని పాలించి విగ్రహారాధన చేయకుండా ఆయనకి లోబడే వారిగా ఉంటే ప్రభు మిగిలినవన్నీ చూసుకుంటూ అంటున్నాడు. ఆరోగ్యం కాపాడుతా అంటున్నాడు, వాతావరణాన్ని అనుకూలంగా చేస్తా అంటున్నాడు, శత్రువుల్ని ఓడిస్తా అంటున్నాడు, వాళ్ళకి వాళ్ళ పొలాల్లో అభివృద్ధి ఇస్తా అంటున్నాడు. ఆ తర్వాత వాళ్ళకి ఏమాత్రం యుద్ధాలు జరగవు, క్రూర మృగాలు వారిపై ఏమాత్రం దాడి చేయవు. ఇంకో మాటలో అన్ని రకాలుగా దేవుడు వాళ్ళని క్షేమంగా పెడతా అంటున్నాడు. అంతేకాదు, ప్రకటన గ్రంథంలో ఆయన చివరి అధ్యాయంలో ఆయన ఇస్తున్న ఆశీర్వాదాలు, 21, 22లో ఇస్తున్న ఆశీర్వాదాలు, నేను వారి మధ్యలో కాపురం ఉంటా, నేను వారికి దేవుడే ఉంటా, వారు నా ప్రజలే ఉంటా, నేను వారి మధ్యలో నడుస్తాను. ఇవి ఆయన పాత నిబంధనలో కూడా వారికి చెప్తా ఉంటున్నాడు. మీరు కనుక విధేయులై ఉంటే నేను మీ మధ్యలో టాబర్నెకల్ వేసుకొని ఉంటా, లేకపోతే మీ మధ్యలో నివాసం చేస్తాను, మీతో వసిస్తాను, మీతో మాట్లాడతా, మీతో తిరుగుతా, మీతో సంచరిస్తాను అని చెప్తా ఉంటున్నాడు. అక్కడితో ఆగకుండా నేను మిమ్మల్ని ఐగుప్తు నుంచి బయటకు తీసుకొని వచ్చాను కాబట్టి పూర్తిగా మీరు నాకు చెందిన వారే అని గుర్తు చేస్తా ఉంటున్నాడు. అయితే ఒకవేళ ఈ నిబంధనని వీళ్ళు పాటిస్తే ఇంకా మిగిలినవి ఏమీ చేయనవసరం, అన్నీ దేవుడు చూసుకుంటాడు, అన్నిటికీ దేవుడు ఉత్తరవాది అని చెప్పుకుంటున్నాడు. కానీ ఒకవేళ వీళ్ళు ఉల్లంఘించి అవిధేయులై వెళ్ళిపోతే దేవుడు ఒకేసారి తన శిక్షను కుమ్మరించట్లేదు. మొదట వాళ్ళకి రోగాలు, చిన్న చిన్న దెబ్బలు అనుమతిస్తూ ఉంటున్నాడు. వాళ్ళు ఇంకా వినకుండా మొండిగా ఎప్పుడైతే ఉంటారో దేవుడు వాతావరణాన్ని మార్చేసి వర్షాలు ఇవ్వడు అని చెప్తున్నాడు. ఇంకా మొండిగా ఎప్పుడైతే ఉంటారో దేవుడు వాళ్ళ పిల్లలు, వాళ్ళ పశువులు చచ్చిపోయే పరిస్థితులు తీసుకొని వస్తా అని చెప్తున్నాడు. వీళ్ళు ఇంకా మొండిగా ఎప్పుడైతే ఉంటారో దేవుడు వాళ్ళపై భయంకరమైన యుద్ధాలని అనుమతించి శత్రువుల చేత ఓడిచేసి దేశం నుంచి వాళ్ళని తరిమేసి ఎల్లగొట్టేసి, ఇంకో మాటలో వీళ్ళు వాళ్ళ పిల్లల్ని తినేలాంటి పరిస్థితులు అన్నీ పోగొట్టుకునే పరిస్థితులు అనుమతిస్తారని ప్రభు చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి ఇవన్నీ అనుమతించేది ఎందుకు అని అంటే ఎజెకియల్ 18లో చెప్తాడు, ఒక దుష్టుడు తన దుష్టత్వంలో మరణించుట దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. ఏనాటికైనా మారు మనసు పొంది తిరిగి ఆయన దగ్గరికి రావడమే ఆయనకి ఇష్టం. కనుక కింద చక్కగా ఆయన మరలా అవకాశం ఇస్తా ఉంటున్నాడు. ఇదంతా చేసిన తర్వాత మీరు వినకపోతే దేశం నుంచి వెళ్ళగొడతాడు. చాలాసార్లు కానానీయుల పక్షంగా దేవుడు క్రూరంగా ఉన్నాడు, ఇశ్రాయేలు పక్షంగా పక్షపాతం చూపించాడు అని అనుకుంటాం. కానీ పక్షపాతం ఏమీ చూపించట్లేదు. కానానీయులకు ఎలా శిక్ష వచ్చిందో, ఐగుప్తీయులకు ఎలా విధేయత శిక్ష వచ్చిందో, ఇశ్రాయేలీయులకు కూడా శిక్ష వస్తా ఉంది. కనుక దేవుడు పక్షపాతి ఏం కాడు, అందరికీ న్యాయవంతుడే. అంతేకాకుండా ఈ వీళ్ళు ఎప్పుడైతే మరలా పశ్చాత్తాపడి ఆయన దగ్గరకు వస్తారో ఖచ్చితంగా సమకూరుస్తా అంటున్నాడు. ప్రభు అంటున్నాడు, మీరు ఎంత ఆ నిబంధనని ఉల్లంఘిస్తే నేను మిమ్మల్ని అంత వదిలేస్తాను, కానీ నేను మీరు ఎంత మొండిగా ఉన్నా మిమ్మల్ని శిక్షిస్తూ పెంచుకుంటా పోతాను తప్ప మిమ్మల్ని నిత్యము ఎన్నడూ నేను నిరాకరించను అని చెప్తున్నాడు. ఎంత ప్రేమ, ఎంత కృపతో ఈ నిబంధనని చేస్తా ఉంటున్నాడంటే, మీ వాళ్ళు ఎంత పాపం చేసినా శిక్ష పెరుగుతుందే కానీ నిత్యము నిరాకరించి ఇక అంతే అని ఎన్నడూ తోసాడంటే, ఎందుకంటే నేను మీ పితరులైన అబ్రాహాముతో వాగ్దానం చేశాను, ఈ వాగ్దానాన్ని నేను ఈ యొక్క నిబంధనని నేను ఉల్లంఘించను, పూర్తి కొట్టివేయను. ఈ నిబంధన మాత్రం మీరు తిరిగి వచ్చిన దినాన్ని ఖచ్చితంగా మరలా నేను సమకూరుస్తాను అని ప్రేమ కలిగిన దేవుడు చెప్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో దేవా మా వంతు విధేయులమై ఉండే కృపను అనుగ్రహించు. ఏ విగ్రహాన్ని ఎన్నడూ కలిగి ఉండక నిన్ను నిన్నుగా చూసే కృపను అనుగ్రహించు. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.